రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు డిక్లరేషన్ బీసీలకు రిజర్వేషన్ల గురించి మాట ఇచ్చి ఈరోజు మాట తప్పి కంప్లీట్గా ఇంకొక పాట పాడుతూ ఉంది ఈరోజు అదే నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్లో పది శాతం ముస్లింలకు ఇవ్వాలని నిర్ణయం చేసుకున్నది ఈరోజు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు లేక ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన నుంచి ఇప్పటికి కూడా ఎన్నికలు జరుపుతున్నటువంటి పరిస్థితిలో ఇవాళ ఉన్నది గ్రామ పంచాయతీలకు నిధులు రాక గ్రామ పంచాయతీల అభివృద్ధి పనులు నిలిచిపోయేటువంటి పరిస్థితిలో తెలంగాణలో ఏర్పడింది సో కేవలం బీసీల యొక్క ఓట్లను రాలవచ్చడానికే బీసీ మాట బీసీ పదం వీళ్ళు మాట్లాడుతున్నారు కానీ వీళ్లకు బీసీలకు రిజర్వేషన్ ఇచ్చేదాని పట్ట చిత్తశుద్ధి లేదు గతంలో ఎప్పటి నుంచో కూడా బీసీలకు వ్యతిరేకమే కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలు చేయడంలో తప్పితే బీసీలకు ఏనాడు కూడా కాంగ్రెస్ పార్టీ అందర నిలిచింది లేదు ఇవాళ ఢిల్లీలో వచ్చి ధర్నాలు చేస్తాం అది చేస్తాం లేదు భారతీయ జనతా పార్టీ మీద నిబంధన ఇంకా డ్రామా చేస్తే తెలంగాణ ప్రజలు కానీ తెలంగాణ బీసీలు కానీ అమాయకులు ఎవరు లేరు ఇక్కడ కేవలం ప్రజలను మోసం చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నది ఇలా కాంగ్రెస్ పార్టీ అవగాహన రాహిత్యం ఒక పక్క కేవలం ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఆరు హామీలని అధికారంలోకి వచ్చి ఆ ఆరు హామీలని నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసి మళ్ళీ ఇప్పుడు బీసీ రిజర్వేషన్లని మరోసారి మోసం చేయడానికి ప్రయత్నిస్తా ఉంది స్థానిక సంస్థల్లో గెలుపు మీద నమ్మకం లేక ప్రజల విశ్వాసాన్ని కోల్పోయినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ భారతీయ జనతా పార్టీ మీద ఇదేదో రిజర్వేషన్లు వాళ్ళు చేయదలుచుకున్నట్టు భారతీయ జనతా పార్టీ అడ్డుకుంటున్నట్టు ఈ డ్రామాలన్నీ కట్టి పెట్టి మీరు ఎంబడే ఎన్నికలు జరపండి ఎంబడే మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకోండి అంతేగాని భారతీయ జనతా పార్టీ మీద నెపం నెట్టడం కానీ తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తే తెలంగాణ బీసీలంతా కూడా మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క ద్రోహం ఏదైతే ఉందో ఏదైతే మోసం ఏదైతే ఉందో ప్రతి ఒక్క బీసీ కూడా గమనిస్తా ఉండేది తెలియజేస్తా ఉన్నాడు మీకు చిత్తశుద్ధి ఉంటే ఎంబడే ఎన్నికలు స్థానిక సంస్థలకు ఎన్నికలు పెట్టండి మీరు ఇచ్చిన మాట ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇవ్వండి